దేవుని ప్రశస్త నామంలో మీ అందరికీ కూడా శుభములు కలుగునుగాక. ఈరోజు శుక్రవారము, ప్రత్యేకమైన ఉపవాస ప్రార్థన ఉండాల్సిన రోజు. ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా మనమందరం కూడా కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. ఉపవాసం ఉండి కన్నీటితో దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేద్దాం. ఎందుకు ప్రార్థన చేయట్లా? ఎందుకు ఉపవాసం ఉండట్లేదు? ఎందుకు దేవుని ఆరాధన చేయట్లేదు? దేవుని ఎడల విశ్వాసము లేదా? గడిచిన కాలమంతా మనకు తోడుగా ఉండి నడిపించి స్థిరపరిచి ఆదరించిన దేవుడు నీ కష్టకాలంలో నిన్ను వదిలిపెడతాడా? నీ శోధన కాలంలో నిన్ను విడిచిపెడతాడా? నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి బాధ, కలవరం, వేదనకరమైన పరిస్థితులన్నింటినీ కూడా మార్చాలి అంటే, మార్చబడాలి అంటే, అసాధ్యమైన కార్యములు సాధ్యపరచబడాలి అంటే దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయాలి కదా. ఎందుకంత సందేహం? నమ్మికతో ప్రార్థన చేయండి, కన్నీటితో దేవుణ్ణి అడగండి. మీ దుఃఖదినములన్నీ కూడా సమాప్తము చేయగలిగిన దేవుని దగ్గర మొరపెట్టి మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. ఈ శుక్రవారమైన ప్రత్యేకమైన ఉపవాస ప్రార్థనలో నేను, మీరు, మనమందరం కూడా కలిసి దేవుని దగ్గర మొరపెట్టి మనమందరం చేసే ప్రార్థన దేవుడు ఆలకించబడునుగాక, అంగీకరించబడునుగాక. మన దుఃఖదినములన్నింటిని కూడా సమాప్తము చేసి సంతోషముతో సమాధానముతో దేవుడే మనలందరినీ కూడా నింపి స్థిరపరచబడునుగాక. ఆమెన్. లేఖన భాగాలు తెరిచి న్యాయాధిపతులు ఆరవ అధ్యాయము పన్నెండో వచనము, యెహోవా నీకు తోడైయున్నాడు. Praise Lord. ఈ భూమి మీద మనుషులను నమ్ముకున్నట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుషుల మీద ఆధారపడి మోసపోయింది చాలు. స్నేహితుల్ని, బంధువులను, రక్త సంబంధికులను మనుషుల మీద ఆధారపడింది చాలు. దేవుడు తోడుగా ఉంటాను అని తెలియచేస్తున్నప్పుడు దేవుని మీద ఆధారపడు. కుటుంబంలో సమస్యలు, శోధనలు, బాధలు, ఇబ్బందులు ఉన్నాయని ఎంతగానో ఏడుస్తూ కన్నీటితో బాధపడుతున్నావు. నీ ప్రతి శోధన కొట్టివేయబడుతుంది. మనుషులు కాదు నీకు వాగ్దానము చేస్తుంది. ఈ లోక సంబంధమైన మనుషులు నేను ఉంటాను, నీకు తోడుగా ఉంటాను అని చెప్పి నిన్ను వదిలిపెట్టేయొచ్చేమో. కానీ ఇక్కడ మాట్లాడుతున్నది జీవము కలిగిన దేవుడు. నేను నీకు తోడుగా ఉంటాను అని తెలియచేస్తున్నాడు. నీ పరిస్థితుల్లో, నీ ఆర్థిక ఇబ్బందులలో, నీ రోగ సమస్యల్లో, నీ కుటుంబ సమస్యల్లో, జాబు కోసము, వివాహాల కోసము, వ్యాపారం కోసం, గర్భఫలం కోసం, ఆశీర్వాదం కోసం, స్వస్థత కోసం ఎంతో గొప్ప కార్యాలు నా బ్రతుకులో జరగాలి అని ఎంతగానో ఆశపడుతున్నావు కదా. దేవుని మీద నమ్మిక కలిగి ఉండు. ఘనకార్యాలు నీ జీవితంలో చూస్తావు. కోడలనో, అల్లుడినో, బంధువులనో, స్నేహితులనో, కూతురునో, కొడుకునో, భర్తనో, భార్యనో నమ్ముకొనట కంటే, ఈ భూమి మీద మనుషుల మీద ఆధారపడడం కంటే జీవము కలిగిన దేవుని మీద ఆధారపడడం మీరు నేర్చుకోండి. నా ఆధారము నీవే ప్రభువా, నా ఆశ్రయము నీవే. మనుషులను అడుగుతావే, మనుషులను అడుక్కుంటావే, నాకు తోడుగా ఉండు, నాకు సహాయము చేయి. జీవము కలిగిన దేవుడే మనకు తోడున్నాడు. ఆయన్ని అడగండి. మనుషుల మీద ఆధారపడడం కంటే, రాజులను అధికారులను నమ్ముకున్నట కంటే జీవము కలిగిన దేవుణ్ణి నమ్ముకున్నంత ఉత్తమం లేదు కదా. నీ శ్రమను ఆశీర్వాదకరంగా మార్చాలన్నా, నీ అవమానాన్ని ఆశీర్వాదకరంగా మార్చాలన్నా, నీ నిందలను దీవెనగా మార్చాలన్నా, నీ వేదనను సంతోషంగా మార్చాలన్నా, నీ కన్నీటిని ఆనందంగా మార్చాలన్నా, నీ దుఃఖాన్ని నాట్యముగా మార్చాలన్నా సరే దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేయి. దేవునిని అడగకుండా ఎందుకు నువ్వు లోక సంబంధమైన విషయాల్లో పతనమవుతున్నావు? ప్రార్థన చేయమని చెప్తుంటే ఎందుకు ప్రార్థన చేయట్లా? దేవుని మందిరానికి క్రమంగా వెళ్ళండి అని చెప్తుంటే ఎందుకు వెళ్ళట్లా? అనుదిన వాగ్దానం ఎందుకు వినట్లా? వాక్యమును ఎందుకు శ్రద్ధాభక్తులతో ధ్యానించట్లేదు? దేవుని సన్నిధిలో ప్రార్థించో, ఆధ్యాత్మిక సలహాలు తీసుకోవు, వాక్యము ద్వారా హెచ్చరిస్తూ ఉంటుంటే దాన్ని కూడా సరి చేసుకోవు, అన్యాచారంలో పాటిస్తూ ఉంటావు, సమాధానంగా ఉండవు. నీ బంధువులతో, స్నేహితులతో, రక్త సంబంధికులతో, నీ తోబుట్టువులతో అసలు నీకు సమాధానం ఉందా? ఎప్పుడు పరిశుద్ధాత్మను దుఃఖపరిచే కార్యాలే చేస్తావే తప్ప దేవుని మీద ఆధారపడుతున్నట్లుగా ఎప్పుడైనా కనపడుతున్నావు నువ్వు? దేవుని మీద నమ్మిక కలిగిన వాడిగా, నమ్మిక కలిగిన దానిగా అసలు నువ్వు ఉంటున్నావా? దేవుణ్ణి నమ్మితే నీతిమంతులుగా మార్చబడతారు, రక్షణ కలుగుతుంది, సమస్తమును సాధ్యపరచబడతాయి. ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఉపవాస ప్రార్థన ద్వారా మనము చేయలేని కార్యాలు కూడా జరిగించగలము. ఒకసారి శిష్యులు వచ్చి అడుగుతారు, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, మేమెందుకు ఆ దెయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయాం, మేమెందుకు ఆ కార్యాలు మా జీవితంలో జరిగించబడలేకపోతున్నాయి, ఎందుకు మాకు సాధ్యము కాలేదు, మా వల్ల కాలేదు అని అడిగితే ఆయన చెప్పిన మాట, ఉపవాస ప్రార్థన వలన మాత్రమే కానీ ఇలాంటి వదిలిపోవుట అసాధ్యమని స్వయాన యేసుప్రభులు వారు చెప్పారు కదా. ఉపవాస ప్రార్థన చేయడం వల్ల అద్భుత కార్యాలు నీ జీవితంలో చూస్తావు. నీ వల్ల కావట్లా, నీ చేత కావట్లా, నీ కష్టము కన్నీళ్ళు అని ఏడుస్తూ బాధపడుతూ దుఃఖభరితమైన పరిస్థితులతో నువ్వెంతగానో కృంగిపోతున్నావో, కృంగిపోవడం పక్కన పెట్టి మనుషులకు చెప్పుకోవడం వదిలిపెట్టేసి జీవము కలిగిన దేవునితో మాట్లాడు. ఆయనే నీకు విడుదలనివ్వగలిగిన వాడు, నీ కష్టభరితమైన పరిస్థితి నుంచి స్వస్థతనివ్వగలిగిన వాడు, నీకు ఆశీర్వాదాన్ని దయచేయగలిగిన వాడు, మేలులు చేత నిన్ను నింపి సమృద్ధికరముగా నిన్ను నీ కుటుంబాలను ఫలభరితమైన కాపుదల దయచేయగలిగిన వాడు ఆయనే. ఆయన్ని నమ్ముకుంటే నీకు ఉన్నతమైన కృపను ఇస్తాడు, నిన్ను సిగ్గుపడనీయడు. ఆయన సహాయమును చేస్తాడు, నీ కార్యాలన్నీ కూడా నెరవేరుస్తాడు, నిన్ను స్థిరపరుస్తాడు, నీకు బలమునిస్తాడు, నీకు సూచన క్రియలు జరిగిస్తాడు. ఆయన నమ్ముకున్న బిడ్డల్ని ఆయన ఎన్నడూ విడిచిపెట్టడు, వదిలిపెట్టడు. దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థన చేస్తే నోవాహును వదిలిపెట్టాడా? యోసేపును వదిలిపెట్టాడా? దావీదును వదిలిపెట్టాడా? యెహోషువ ప్రార్థన చేస్తే అద్భుత కార్యాలు చూడలేదా? ఏలియా, దానియేలు, ఈరోజు నీవు నేను అనేక మంది ప్రవక్తలు మోకరించి ప్రార్థన చేసినప్పుడు అద్భుత కార్యాలను చూడగలిగారు. మనుషుల మీద ఆధారపడబాక, మనుషులు ఏదో నాకు చేస్తారు అని ఎదురు చూడబాక, జీవము కలిగిన దేవుని మీద ఆధారపడితే ఆశ్చర్యకరమైన రీతిలో, అద్భుతకరమైన రీతిలో ఈరోజు నీవు సాక్ష్యమును చెప్పగలగాలి. నా దేవుని ఎడల నేను నిబ్బరాన్ని కలిగి ఉన్నాను, ఈ మాట నన్ను ఎంతగానో బలపరిచింది, నేను ధైర్యంగా ఉంటున్నాను. ఎందుకు భయపడుతున్నావు? దేనికి భయపడాలి మనము? ఎలాంటి విషయాలకి భయపడాలి? దేవుని ఎదుట నిలబడి అపవాదిని ఎదురించుడి, వాడు మీ వద్ద నుంచి పారిపోతాడు. ధైర్యంగా ఉండు, దిగులు పడకో, నీ దుఃఖ దినములన్నీ సమాప్తమవుతాయి. మన మధ్యలో ఉంటున్న ప్రతి శోధన నుంచి దేవుడే విడుదల కలుగు చేస్తాడు. ఏ తెగులు రానియడు, ఏ రోగము రానియడు. ప్రతి పరిస్థితుల నుంచి మనల్ని రక్షించగలిగింది, విడుదలనివ్వగలిగింది, సమాధానం ఇవ్వగలిగింది, కృప చూపగలిగింది, మేలుడు చేస్తూ మనల్ని నడిపించగలిగింది జీవము కలిగిన దేవుడే. చేసిన వెంటనే ఎంత చేసినా, ఎంత ప్రార్థన చేస్తున్నాను పాస్టర్ గారు అంటే మరొకసారి ప్రయత్నం చేయకూడదా? ఇప్పుడు దాకా నేను ఉపవాస ప్రార్థనలో ఉన్నాను అంటే మరి మరొకసారి ఎందుకు ఉపవాస ప్రార్థన చేయకూడదు? మీతోనే మాట్లాడుతున్నాను. మీ కుటుంబంలో అన్నగా, తమ్ముడుగా, ఒక సేవకునిగా మిమ్మల్ని హెచ్చరిస్తూ చెప్పగలను. మరలా దేవుని దగ్గర ప్రాకులాడి ప్రార్థన చేసి కన్నీటితో ఉపవాసం ఉండి అడిగితే ఏమైంది? ఏమైంది? నీ బ్రతుకులో అద్భుతాలను చూస్తావు కదా, ఆశీర్వాదకరమైన కార్యాలను చూస్తావు కదా, దీవెనగా మార్చబడతావేమో. కన్నీటితో, శ్రమతో, దుఃఖముతో ఉంటున్నాను, చెప్పుకోలేక బాధపడుతున్నాను, మాటలు కూడా రావట్లేదు అని ఎంతగానో కన్నీటితో ఏడుస్తున్నావు కదా. నీ జీవితాన్ని మార్చగలిగిన దేవునికి చెప్పుకుంటే బెటర్ ఏమో కదా. ఒకసారి ప్రయత్నం చేయి. ఈరోజు ఉపవాస ప్రార్థనలో దేవుని దగ్గర మరలా అడుగు, మరలా ప్రాధేయపడు, వేడుకుని దేవుని అడిగితే దేవుడే మన శోధనలన్నిటిని కూడా తీసివేసి సంతోషభరితంగా నిన్ను, నీ కుటుంబాన్ని, నీకు కలిగిన సమస్తమును దేవుడు దీవించి ఆశీర్వదింప చేయబడును గాక. ఆమెన్. మోకరిద్దామా? ప్రార్థన చేసుకుందాము. కృప కలిగిన దేవా, జీవము కలిగిన దేవా, మరొక మారు నీ వాక్కు ద్వారా మాతో మీరెంతగానో మాట్లాడి మమ్ములను, మా కుటుంబాలను మీరు బలపరిచి స్థిరపరుస్తున్నందుకు స్తోత్రాలు ప్రభువా. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరానటువంటి వారము అయినను మాకు మీరు తోడై ఉన్నాను అని మాట్లాడుతున్నందుకు స్తోత్రాలు తండ్రి. ప్రభువా, ఈరోజు వాక్యం విన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దీవించండి. వారు అనేక శోధనలతో, బాధలతో, కలవరాలతో, కన్నీటి పర్యంతమైన పరిస్థితులతో బాధపడుతున్నారేమో తండ్రి, వారికి గొప్ప జయమును కలుగు చేయండి. వారికి మంచి జాబుని మీరు అనుగ్రహించండి. ఇల్లు కట్టుకుంటున్న బిడ్డలకి సహాయమును అనుగ్రహించండి. వ్యాపారం చేస్తున్న బిడ్డలకి లాభాలను అనుగ్రహించండి. ఆర్థికపరమైన సమస్యలు, అప్పులు, ఈఎంఐలతో బాధపడుతున్న బిడ్డలు, బీపీలతో, షుగర్లతో బాధపడుతున్న బిడ్డలకి ప్రతి ఒక్కరికి నీ సహాయమును అనుగ్రహించమని దేవా, నీ తోడు ఉంటే అద్భుతాలు వారు చూడగలుగుతారయ్యా. దేవా, నీ సహాయమే నాకు కావాలి అని మేమందరూ వేడుకుంటున్నాము తండ్రి. మిరాకిల్స్ని మా అందరి పట్ల జరిగించండి. నిన్ను నమ్ముకున్నామయ్యా, నీ మీదే ఆధారపడుతున్నాము తండ్రి. సందేహించగా నీ సన్నిధిలో వేడుకుని మొరపెడుతున్నా ప్రభువా, వాక్యముతో మాతో మాట్లాడినందుకు వందనాలయ్యా. మా జీవితాన్ని సరి చేసుకుంటున్నా ప్రభువా, చూపుతో, మాటతో, ప్రవర్తనతో, హృదయముతో ఆజ్ఞలను అతిక్రమించి నీకు దోషభరితమైన ప్రజలుగా ఒకవేళ మేము నిలుస్తున్నామేమో, దయచేసి మమ్మల్ని మన్నించండి తండ్రి. ఈ శుక్రవారపు ప్రత్యేక ఉపవాస ప్రార్థనలో నీ సన్నిధిలోనే వేడుకుని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. దయచేసి మా అందరి బ్రతుకులలో గొప్ప విడుదలను, సమాధానమును, కృపను, ఆశీర్వాదమును, ఐశ్వర్యమును, వృద్ధిని, సమాధానమును మా అందరి బ్రతుకులో మీరు కలుగు చేసి స్థిరపరిచి కృప దయచేయమని, ఎవరైతే బలహీనతతో బాధపడుతున్నారో తండ్రి వారందరికీ నీ కృప చేత, నీ క్షేమము చేత, నీ సమాధానము చేత నడిపించి స్థిరపరిచి ఆదరించి కాపుదల దయచేసి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసపు సన్నిధి ఈ రోజు అంత ఉపవాస ప్రార్థనలో బిడ్డలకు శక్తిని, బలమును, కృపలను కలుగు చేసి స్థిరపరిచి ఆదరణ దయచేయబడును గాక. Amen. Praise Lord. God bless you all. ఉపవాస ప్రార్థన ఒకవేళ ఉండలేని బిడ్డలు ఎవరైనా ఉంటే ఎక్కువ సమయం ప్రార్థన చేయడానికి మీరు తీర్మానం చేసుకోండి. ఉపవాస ప్రార్థన చేయడానికే మీరు ఒక ప్రత్యేక తీర్మానాన్ని చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. దేవుడు మీకు ఆ శక్తిని, బలాన్ని కలుగు చేయబడును గాక. ఉదయకాలం ఆరు గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. తప్పకుండా ప్రార్థనలో ఏకీభవించండి. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. వాటన్నిటి విషయమై ప్రార్థన చేస్తున్నాము. ప్రభు ఆత్మ, దేవుని కృప, సమాధానము, ఆశీర్వాదము దేవుడు మీ అందరి జీవితాల్లో కలుగు చేయబడునుగాక. మీ శోధనకరమైన పరిస్థితులన్నింటినీ దేవుడు తీసివేసి సంతోషంగా దేవుడు మిమ్మలను నడిపించబడునుగాక. మీరు బలమైన సాక్ష్యాలు చెప్పాలి. ఒకటే తీర్మానం చేసుకోండి, నా దేవుడే నా ఆధారం, నా దేవుడే నా ఆశ్రయము, నన్ను నమ్ముకొనదగిన సహాయకుడు ఆయనేనని ఆయన మీద ఆధారపడండి. గొప్ప కార్యాలు మీ అందరి బ్రతుకులో చూస్తారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదింపచేయునుగాక. ఆమెన్.